నాన్న, ఏమైంది నాన్న డల్గున్నావు?
నా డబ్బులు పోయాయి.
ఏమైంది? డబ్బులు ఎట్లా పోయినాయి?
నాకు వాట్సాప్లో ఇన్విటేషన్ వచ్చింది.
తర్వాత ఏమైంది?
నన్ను ఒక గ్రూప్లో యాడ్ చేశారు. త్రీ గూగుల్ పేజెస్కి రేటింగ్ ఇస్తే అకౌంట్లో రెండు వందలు పడ్డాయి.
కమాన్, టూ హండ్రెడ్ వచ్చినాయి, ఇంకేంది?
తర్వాత మళ్ళీ ఇంకో త్రీ పేజెస్కి రేటింగ్ ఇస్తే అకౌంట్లోకి థౌజండ్ రూపీస్ పంపిస్తా అన్నారు.
చేసావా మరి?
టూ పేజెస్కి లైక్ చేసా. థర్డ్ టాస్క్కి థౌజండ్ డిపాజిట్ చేస్తే టూ థౌజండ్ రూపీస్ ఇస్తా అన్నారు.
కమాన్, థౌజండ్ డిపాజిట్ చేసి రెండు వేలు వచ్చినాయి, ఇంకేంది, కమాన్.
లేదండి, థౌజండ్ డిపాజిట్ చేయగానే బ్లాక్ చేశారు.
సర్లే, వెయ్యి రూపాయలు పోతే పోయినాయి. నెక్స్ట్ టైం ఇట్లా చేయకు, జాగ్రత్తగా ఉండు, సరేనా? సో ఈ మధ్య వాట్సాప్, టెలిగ్రామ్లో ఒక కొత్త రకం స్కామ్ అయితే స్టార్ట్ అయిందండి. ముందైతే వాళ్ళు మనకు ఒక రెండు వందలు డిపాజిట్ చేస్తారండి. తర్వాత మనల్ నుంచి ఒక థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేయమని అడుగుతారు. సో మనం అది డిపాజిట్ చేయగానే మనది బ్లాక్ చేస్తారు. సో మీరందరూ కేర్ఫుల్గా ఉండాలని మీకోసం ఈ వీడియో చేశాం. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. Thank you.